హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇదిగోండి బర్డ్స్ చూసారు కదా, డిజైన్ ఎంత బాగుందో. అవన్నీ కుట్టడం ఎలాగా అన్నది నేర్చుకోవాలనుకుంటున్నారా? ఇంకా ఇలాంటివి ఎన్నో స్టిచెస్. ఇదిగోండి ఇది కచ్ వర్క్, కచ్ వర్క్ ప్లస్ మిగతా కొన్ని స్టిచెస్ కూడా యాడ్ చేసి బార్డర్ డిజైన్ కుట్టడం అనమాట. ఇదిగోండి ఇదైతే త్రీ డీ లుక్ వచ్చేలాగా ఉంటుంది, అదే మల్టీ కలర్ షేడ్స్ వచ్చేలాగా ఉంటుందన్నమాట ఫ్లవరు. ఇలాంటివి కూడా చాలా, ఇది త్రీ డీ ట్రీ అనమాట. ఎలా ఉందో చూడండి, కిందని ఇలాగా రూట్ వచ్చేలాగా త్రీ డీ లుక్ వచ్చేలాగా ఇలాగే మల్టీ కలర్స్ ఫ్లవర్ అనమాట. అయితే ఈ మల్టీ కలర్ ఫ్లవర్ నేర్పిస్తూ నేను చాలా విషయాలు అయితే షేర్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా మీరు నా ఛానల్లో చూడొచ్చు. ఇది చూసారా, మధ్యలో ఎత్తుగా వచ్చేలా ఉన్నది ఫ్లవర్కి, అలాగే కిందన రిబ్బన్ కట్టినట్టు ఒక బొకేలాగా ఎలా తయారు చేశానో ఇది చూసారా. ఫ్లవర్ రేకలు డిఫరెంట్గా ఉన్నాయి కదా. ప్రతిదీ యూనిక్ అండి, ప్రతి స్టిచ్ యూనికే ప్రతిదీ. ఇదిగోండి ఇదైతే ఉట్టి ముద్ద కుట్లే, అడ్డు నిలుము క్రాసు ఇలాంటివన్నీ యూస్ చేసి కుట్టిన డిజైన్ అనమాట ఇది. ఇది చూసారా కచ్ వర్క్, పీట కచ్ వర్క్ అనమాట, పెళ్లిపీట కచ్ వర్క్. చాలా క్లియర్గా ఎలా కుట్టచ్చు అన్నది మీకు చక్కగా అర్థమయ్యేలాగా నేర్పించాను. ఈ నెమళ్ళు చూసారా, నెమళ్ళకి కచ్ వర్క్ని యూస్ చేస్తూ మిగతా డిజైన్ ఎలా కుట్టాలి అంతా కూడా నేను క్లియర్గా చెప్పాను నా ఛానల్లోని. ఇది చూసారా, ఈ ఫ్లై డిజైన్కి డిఫరెంట్ స్టిచెస్ యూస్ చేసి ఈ క్లియర్గా మీకు నేర్పించానండి. ఇది కచ్ వర్క్, హార్ట్ సింబల్ వచ్చేలాగా కచ్ వర్క్ అనమాట. అయితే దీన్ని మీకు చూపిస్తూ దాని గురించి అది ఎలా కుట్టాలి, ఏంటి, ఎలా క్రియేట్ చేసుకోవాలి అన్నీ వివరంగా నేర్పించాను. ఇది చూసారా, తిప్పుడు చైన్ స్టిచ్ అండి, భలే ఉంటుంది అసలు. ఈ షేడ్ కూడా ఎలా వచ్చిందో మీకు చాలా వివరంగా నా ఛానల్లో అయితే ఆ వీడియోలో చూపించాను. ఇక్కడ చూసారా ఫుల్ కచ్ వర్క్, ఆ బార్డర్ ఇందాక నేను చూపించిన దాంట్లోనే మిక్స్డ్ ఉన్నాయి స్టిచెస్. ఇందులో అలా కాదండి, మొత్తం అంతా కూడా కచ్ వర్కే. మీకు కచ్ వర్క్ నేర్పించడం క్లియర్గా కోసం అని చెప్పేసి అలా చూపించాను. ఇది చూసారు కదా, ఇది త్రీ డీ లుక్ వచ్చి ఇలాగ చుట్టూగా చూసారు కదా, అది కౌచింగ్ స్టిచ్. నెక్స్ట్ ఇది చూడండి, ఇది వెబ్డ్ స్టిచ్చే. వెబ్డ్ స్టిచ్లోనే మీకు డిఫరెంట్గా వస్తుంది స్టిచ్. మీరు ఛానల్లోకి వెళ్ళి ఈ వీడియో కూడా చూస్తే మీకు తెలుస్తుంది. ఇది చూసారా షేడ్స్ ఎలా ఇచ్చానో, చాలా క్లియర్గా, అంటే త్రిబుల్ షేడ్స్ వచ్చేలాగా వచ్చాయి కదా. అవన్నీ కూడా ఎలా కుట్టచ్చు అన్నది తెలుసుకోవచ్చు. ఇక్కడ అద్దంకి పువ్వు కుట్టానండి.
పువ్వు కూడా అద్దం కుట్టినప్పుడే కుట్టాను. ఎలా కుట్టాను అన్నది తెలుసుకోవచ్చండి ఈ వీడియోలోని. ఇది చూశారు కదా, ఇదైతే స్టార్ ఉందా, ఆ స్టార్ లాగే లోపల కూడా స్టిచ్చెస్ స్టార్లా వస్తాయి అన్నమాట. నట్ స్టిచ్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా క్లియర్గా నేర్పించాను. ఇక్కడ ఫ్లవర్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టిచెస్తో ఫ్లవర్స్ని ఎలా కుట్టచ్చు అని చెప్పేసి ఇది కూడా ఐదు రకాల పువ్వులు కుట్టడం ఎలాగన్నది చూపించాను. ఇదిగోండి, ఇది నెట్ స్టిచ్. నెట్ స్టిచ్లోనే చాలా రకాలు ఉంటాయండి. అందులో ముఖ్యమైన స్టిచెస్ ఐదు కూడా నేను క్లియర్గా నేర్పించున్నాను అనమాట. ఈ ప్రతి వీడియో కూడా మీకు నా ఛానల్లో దొరుకుతుందండి. ఇది చూసారా, రింగ్ స్టిచ్ల్లో రకాలు five types of ring stitches అయితే నేను ఇందులో చూపించాను అనమాట. ఇది చూడండి, ఇది స్ప్రింగ్ రోజ్ స్టిచ్ అండి. అందులో కూడా ఎన్ని రకాలుగా కుట్టచ్చు అన్నది ఒక ఐదు రకాలైతే చూపించాను. ఇది త్రీ డీ స్టిచ్లు కూడా ఒక ఐదు రకాలు ఎలా కుట్టాలి ఏంటి అన్నది అయితే చూపించాను. ఇది రిబ్బన్ కుట్టండి. రిబ్బన్లోని కూడా మనము ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు అన్నది ఎగ్జాంపుల్గా ఒక ఐదు రకాలైతే నేను చూపించాను అనమాట. ఇదిగోండి కచ్ వర్క్. కచ్ వర్క్ని కూడా ఐదు రకాల కచ్ వర్కులు నేనైతే ఈ వీడియోలో చూపించాను. ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. బేసిక్ స్టిచ్చెస్ అయితే ఓ ట్వంటీ వరకు కూడా చూపించానండి. అంటే స్టార్టింగ్ మీరు నేర్చుకోవడం కోసం అని చెప్పేసి, సులువు కోసం అని చెప్పేసి అలా చూపించాను. అలాగే యాభై రకాల బటన్ హోల్ స్టిచ్చెస్ కూడా చూపించాను. ఆ తర్వాత చైన్ స్టిచ్చెస్ నలభై రకాలు చూపించానండి. ఆ తర్వాత అద్దాలు ఒక ఐదు రకాల అద్దాలు ఎలా కుట్టాలి ఏంటన్నది అయితే సింపుల్గా చూపించాను. ఇదిగోండి, ట్రీకి ఎలా కుట్టాలి ఏంటి అన్నది సింపుల్గా చూపించానండి. చాలా బాగా వస్తుంది ఇలాంటివి నేర్చుకోవడానికి. దీని తర్వాత ఒక పికాక్కి కూడానండి ఇలా పిల్లోకి సెట్ అయ్యేలాగా కుషన్స్ అయ్యి ఉంటాయి కదా, వాటికి సెట్ అయ్యేలాగా ఇలా కుట్టి చూపించాను. సూపర్ కదండి, చాలా క్యూట్గా వచ్చింది. ఇవన్నీ నేర్చుకోవాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.